Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని కురిచేడు రోడ్లో వైష్ణవి హోటల్ వద్ద ప్రభుత్వ వాటర్ పైప్ లైన్ దెబ్బతిని వాటర్ లీకేజీ జరుగుతూ నీళ్లు వృధాగా డ్రైనేజ్ కాలువలోకి కొంతకాలంగా ప్రవహిస్తున్నాయి. ఈ పరిస్థితిని చూసిన వాళ్ళు సంబంధిత ప్రభుత్వ శాఖల వారిని విమర్శించడం వినిపిస్తుంది. సంబంధిత అధికారులు పైప్ లైన్ను బాగు చేసి వాటర్ లీకేజీని అరికట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
సాగర్ వాటర్ వృధాగా పోతున్నాయి ఈ రకంగా.